ఆ మధ్య నాగర్ కర్నూలు ప్రాంతంలో స్వాతిరెడ్డి అనే ఒక అమ్మాయి సుధాకర్ రెడ్డి అనే ఒక యవ్వనబ్బాయిని ప్రేమించి ఇంటి వారిని పెద్దలను ఎదిరించి వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. సరే, వాళ్ళిద్దరు పెద్దలను ఎదిరించి ప్రేమించి మొత్తానికి పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ మోజు తీరిపోయింది. వినటానికి ఇబ్బందిగా ఉన్నా చెప్తాను. ఆ వ్యామోహపు కోరికలు తీరిపోయాయి. తీర్చుకోవలసిన కామాభిలాషలు తీర్చుకున్నారు. ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు ముఖం మొత్తేటట్లు అయిపోయింది. ఈ అమ్మాయి ఈలోపు ఇంకొకరిని ప్రేమించడం ప్రారంభించింది. విచిత్రం ఏంటో తెలుసా? తనను తనవాడిగా చేసుకోవటానికి ఈ అమ్మాయి సినిమాలో కూడా ఇంత మోసం జరగదేమో, సినిమాలో కూడా ఇన్ని మలుపులు ఉండవేమో. ఏం చేసిందో తెలుసా? భర్తను చంపేసింది. అన్న ఇందులో విచిత్రం ఏముందన్న, చాలా చోట్ల జరిగింది కదా అని అంటారా? ఆ తర్వాత ఏం చేసిందో తెలుసా? ఆ ప్రియుడు ఉన్నాడే, ఆ ప్రియుడి ముఖం మీద యాసిడ్ పోసి, ఆ యాసిడ్ పోసిన ప్రియుడిని తీసుకొచ్చి అత్తమామలతో చెప్తుందట, ఎవరు అనుకున్నారు? మీ కొడుకే. కొడుకా? ఆ ఎత్తు అంతే ఉన్నాడు, ముఖం చూస్తే ఏదో అయిపోయినట్లుంది, నేనే కోపంతో పగ తీర్చుకోవటానికి యాసిడ్ పోసా, కొడుకు బ్రతకాలంటే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంది. వాడిని బ్రతికించుకోవటానికి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. కొన్ని వారాల తర్వాత కోలుకున్నాడు. గమనించండి, వీళ్ళ కొడుక్కి టీ తాగటం అలవాట్లేదు. వీడికి టీ అంటే పిచ్చి ప్రేమ అంట. అరే ఆడికి టీ ఇష్టం లేదే, వీడి టీ అంటాడేంటి? డౌట్ పడి ఏమోలే యాసిడ్ పడి ముఖం మారినట్లుగా అలవాట్లు కూడా మారిపోయినాయి ఏమన్నా తీసుకొచ్చారు. ఆ తర్వాత ఎవరైనా బంధువులు వస్తే బాబాయిని పట్టుకొని మామయ్య బాగున్నాం అంటున్నాడట. ఒరే అత్తను ఏమిరా ఇదని డౌట్ పడి మొత్తానికి పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్, అయ్యా మా కొడుకో కాదు డౌట్గా ఉంది, కాస్త ఇబ్బందిగా ఉంది, కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్తే వేలు ముద్రలు ఉంటాయి కదా, ఏలు ముద్ర ఇప్పించారట. కొడుకు ఏలు ముద్ర కాదు. మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే వాడు అమ్మాయి ప్రియుడట. చూసారా? లోకపు ప్రేమలు ఎప్పుడైనా ఎక్కడైనా పగతో ముగించబడతాయి. మీరు ఎక్కడైనా చూడండి, ప్రారంభంలో మేము ప్రేమించుకున్నామని పెళ్లి చేసుకున్న ఏ భార్యాభర్తలనైనా చూడండి, 75% ఫెయిల్యూర్డ్ ఫ్యామిలీస్. అందుకనే ఈ ప్రేమల మోజులో పడద్దు. క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకోండి. ఆ ప్రేమ లోతు తెలుసుకొని ఎంత లోతుకు వెళ్ళగలరో అంత లోతుకు ఆ ప్రేమలో, ఆ ప్రేమ లోతుకు వెళ్ళి ఆ ప్రేమలో మీరు స్థిరపడి క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారిగా మీరు మార్చబడుదురు కాక.